ఎల్బీనగర్లోని ఆగాపే బాప్టిస్ట్ చర్చ్ సంఘ కాపరి రెవరెండ్ డాక్టర్ బెంజమిన్ సంఘ సభ్యులు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఎంతో ఆనందదాయకంగా, అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ వేడుకలకు ముఖ్య ప్రసంగికులుగా బ్రదర్ అభిషేక్ పీటల పాల్గొని చక్కని ఉపమానాలతో సువార్త, క్రిస్మస్ ఆరాధన చేశారు. ఈ సందర్భంగా చర్చ్ నిర్వాహకులు మాట్లాడుతూ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. లోక పాపాలను పరిశుద్ధం చేయడానికి, కాపాడేందుకు ఆ యేసు జన్మించాడని, అందరిపై ఆ కరుణామయుడి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. ప్రతి సంవత్సరము ఇంతే ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటామని అన్నారు. దాదాపుగా ఆరు వందల మందికి పైగా విశ్వాసులు, కొంతమంది దైవజనులు పాల్గొన్నట్లు తెలిపారు. క్రిస్మస్ ఆరాధన కూడా ఎంతో జయప్రదమైందని తెలిపారు. ఈ కార్యక్రమంలో చర్చ్ ప్రెసిడెంట్ ఈవ ఆనందం, secretary B Srinivas, gospel incharge reverend N Johnson, సంఘ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ పండుగ దినమున అగపే బాప్టిస్టు సంఘములో ప్రత్యేకంగా క్రిస్మస్ ఆరాధనను అద్భుత రీతిగా, ఆ ఆశ్చర్యరీతిగా జరిపించుకోవడానికి దేవుడిచ్చిన మంచి తరుణాన్ని బట్టి నేను ఎంతో దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా సంఘ కమిటీ పెద్దలను బట్టి, అలాగనే సంఘ ప్రెసిడెంట్ గారిని బట్టి, అలాగనే సంఘ సభ్యులందరిని బట్టి నేను అభినందిస్తున్నాను. అలాగనే ప్రతి సంవత్సరం దేవుడిచ్చే ఆయుష్ ఆరోగ్యాన్ని బట్టి మేమంతా కూడా ఆనందదాయకంగా ఈ క్రిస్మస్ పండుగ వేడుకలను జరుపుకోవాలని ఆశిస్తూ ఉన్నాం. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు క్రిస్మస్ ఆరాధన ఎంతో ఘనంగా దేవాదేవుడు జరిపించిన విధానాన్ని బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. విశాఖపట్నం దైవ మందిరం నుంచి ఈరోజు వా- వాక్య సందేశం అందించడానికి అభిషేక్ పీట్ల గారు వచ్చి ఉన్నారు. వారు ఈరోజు చక్కని వాక్య సందేశం అందించారు. ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఈ సంఘం ఏర్పడి ప్రతి సంవత్సరం దినదిన అభివృద్ధి పొందుతూ దేవుని సేవలో ముందుంది. దీనికి అందరికీ మా కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహకరిస్తున్నారు. మా సంఘ సభ్యులు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అందరిని బట్టి దేవా దేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఇంకా కూడా మా చర్చి అభివృద్ధి పొందాలని దేవుని వేడుకొంచు ఈ మాటలు ముగిస్తున్నాను.
దేవుడి నామానికి వందనాలు. మరి ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచమంతా జరుపుకునే పండుగ మరి యేసుక్రీస్తు జన్మదినం. మా యొక్క అగాపే బాప్టిస్ట్ చర్చి ఎల్బీనగర్ హైదరాబాద్ ప్రాంతంలో మరి ఈరోజు మరి ఈ యొక్క డిసెంబర్ ఇరవై ఐదు మరి యేసుక్రీస్తు జన్మదినాన్ని జరుపుకోవడానికి దేవుడిచ్చిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ఈరోజు ఎంతో ఘనంగా ఈ యొక్క పండుగను ఈ యొక్క మందిరంలో జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమానికి అనేకులు సహకరించారు. కమిటీ పెద్దలు కానీ, మరి ప్రెసిడెంట్ గారు కానీ, సెక్రటరీ గారు కానీ, ప్రతి ఒక్కరూ మరి అందరము కలిసికట్టుగా ఉండి ఎంతో విజయవంతం ఈ యొక్క కార్యక్రమాన్ని చేశాము. దైవజనులు కూడా విశాఖపట్నం నుండి వచ్చి మరి వారు కూడా మంచి వర్తమానాన్ని అందించారు. యేసుక్రీస్తు యొక్క ఆశీర్వాదాలు మరి మా యొక్క ఈ యొక్క మందిరంలో మీదనే కాకుండా అనేకమైన మా యొక్క రాష్ట్రం మీద, దేశం మీద కూడా మరి ఆయన దీవెనలు ఉండాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ప్రత్యేకంగా మరి మీడియా మిత్రులు కూడా మా యొక్క ధన్యవాదాలు తెలుసుకు తెలియజేస్తున్నాము. మరి వారు కూడా ఈ యొక్క వేడుకలను మరి పబ్లిసిటీ చేస్తూ మరి యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని వారి ద్వారా కూడా అనేకులకు ఈ యొక్క సమాచారాన్ని చేరవేస్తున్నందుకు వారికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నా యొక్క మాటలు నేను ముగిస్తున్నాను.